Kakinada district level science exhibition నుండి రాష్ట్ర స్థాయి ప్రాజెక్ట్గా సెలెక్ట్ అయినటువంటి విద్యార్థుల ప్రాజెక్ట్స్ మరియు వారి మాటల వీడియో చూసే ముందు లైక్ చేయండి. మరికొంతమంది విద్యార్థులకు ఈ వీడియో ఇన్స్పిరేషన్గా ఉండేందుకు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.
A very good afternoon to one and all. My name is Aksha, studying tenth class in Mahatma Gandhi Municipal Corporation High School. Today our project name is Voice Control and Joystick Based Wheelchair. This voice control wheelchair is useful for disabled persons and who are handicapped. And um, ఇది అందరికీ ఉపయోగపడుతుంది జాయ్స్టిక్.
అందరికీ నమస్కారం. నా పేరు భద్రాచలం. ఇవాళ నేను మరి మన డిస్ట్రిక్ట్ లెవెల్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది సైన్స్ ఫేర్లో.
హెచ్ఎంస్ అద్భుతంగా తెలిపారు.
మరి మనకైతే ఫస్ట్ ప్రైజ్ అనేది లభించింది నాకు.
అదేవిధంగా పీడీస్ కూడా అత్యద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లారు.
నా ప్రాజెక్ట్ పేరు వచ్చేసి స్మార్ట్ హెల్మెట్. మరి ఇరవై ఎనిమిదో తారీఖున డిస్ స్టేట్ లెవెల్ అనేది కడపకి కడప జిల్లాకి వెళ్ళబోతున్నాను.
శ్రీ why Bangaraju గారు, ఎస్ఏపి వెంకటేశ్వరులు, సీనియర్.
మరి అలాగే ఈ కార్యక్రమానికి ఆ, మరి ముఖ్య కారకులు అయిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియచేసుకుంటూ, మరి కడప జిల్లాలో జరగబోయే దాంట్లో కూడా నేను మంచి ప్రైజ్ తెచ్చుకుంటానని, అందరికీ మన కాకినాడ జిల్లాకి మంచి పేరు తీసుకు తీసుకొస్తానని తెలియజేస్తున్నాను.
తర్వాత రవిరాజ్ గారు, డి రవిరాజ్ గారు, ఎస్ఏపి. తర్వాత శ్రీ బివి శివప్రసాద్ గారు, ఎంఈఓ, గొల్లప్రోలు.
ధన్యవాదాలు.
Good morning, my name is Sai. I am studying tenth class Z P H High School, Dharmavaram. ఈరోజు జరిగిన జ డిస్టిక్ లెవెల్లో సైన్స్ ఫేర్కి నేను అటెండ్ అయ్యాను.
తర్వాత జి బయటరాజు గారు, MEO, new Kothapalli.
Remote control farming robot in agriculture అనే ఒక ప్రాజెక్ట్ కూడా చేశాను నేను. ఇందులో నాకు ఇక్కడ అయితే సెకండ్ ప్రైజ్ అయితే దక్కింది.
ఏ సాయి మోహన్ గారు, బిహెచ్ఎం.
ఇక్కడ మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే ఈ ప్రాజెక్ట్స్ని కనెక్ట్ చేయడం జరిగింది. ఇరవై ఎనిమిదో తారీఖుని కడప కడపలో స్టేట్ లెవెల్ ప్రాజెక్ట్స్ అయితే జరుగుతుంది.
సాయి మోహన్ గారు. హెచ్ఎంస్ అందరూ కూడా అద్భుతంగా పనిచేశారు. పీడీస్ అందరూ కూడా చాలా మంచి సర్వీస్ అందించారు.
మన కాకినాడ జిల్లా అంతటికి పేరు తేవాలని నేను చాలా తీసి మన కాకినాడ జిల్లాకే మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను.
ఎంఈఓస్ అంటే పెద్దరికం అంటే డ్రైవర్ గారు ఉమ్మడి ప్రాజెక్టులో కూడా అద్భుతంగా నడిపించినటువంటి శ్రీ కేసరి శ్రీనివాసరావు గారు, నడిచి లక్ష్మి,
Thank you sir.
అందరికీ నమస్కారం.
కాకినాడ.
నా పేరు జోష్నవి.
నా పేరు గంగాహారిక.
మేము జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల గురజనాపల్లిలో చదువుతున్నాము. మేము జిల్లా స్థాయిలో ఫస్ట్ వచ్చాము. అసలు మా ప్రాజెక్ట్ పేరు ఏమిటంటే Salt Sector Crisis to Save Salt Adaptation Strategies to Save Salt Pans and Farmers.
తర్వాత కె Madhavi madam గారు, M C H S, Ananda Bharati, Kakinada.
మేము ఇలాగే చెప్పి మన మన జిల్లాకి మంచి పేరు తెస్తాము.
తర్వాత కేవీఎస్ఎస్ ప్రసాద్ గారు,
అలాగే మమ్మల్ని ఇంత సపోర్ట్ చేసిన మా సార్కి, హెడ్ మాస్టర్కి, ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ అందరికీ మా thank you తెలియజేస్తున్నాము.
సిసిఆర్ ప్రసాద్. అన్ని
అందరికీ నమస్కారం. నా పేరు స్వరూప. నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. స్కూల్ పేరు జెడ్పీపీహెచ్ఎస్ ఏపీఎస్పి.
మా project name multipurpose agriculture robo. మాకు ఈరోజు జరిగిన జిల్లా జిల్లా సైన్స్ ఫేర్లో మొదటి ప్రైజ్ వచ్చింది కాబట్టి మేము చాలా సం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. రేపు జరగబోయే ఫేర్లో కూడా మన జిల్లాని మొదటి స్థానంలో ఉంచుతామని చేస్తున్నాం. మాకు సహకరించిన మా గైడ్ టీచర్ శ్రీనివాస్ సార్కి, మా హెచ్ఎం మేడంకి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.